ఈయనేందో మరి సీఎంగా నేనే వచ్చాను అంటాడు, పది రోజుల్లో సీఎంగా వచ్చాను అంటాడు. వాడు అనపోతే మేము తెలుగుదేశం వాళ్ళని చంపేస్తాము, యూట్యూబ్ వాళ్ళని చంపేస్తామని ఇంకొకడు అంటాడు. సరే వీళ్ళు ఏం చేద్దామని ఉండారు? రే కెమెరా ఆన్ చేసావా? కానీ నమస్కారం ప్రజలారా, మన జగనన్న దేనికి ఈ విధమైనటువంటి భాష మాట్లాడుతున్నాడు, ఏంది వ్యవహారం, ఏంది కథ అంటే, మొన్న తుఫాను ఏదైతే వచ్చిందో ఆ తుఫాను ప్రభావంతో ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగం ఇబ్బంది పడినారనే విషయాన్ని మనం పక్కన పెడితే, మన అన్న దేనికి ఈ విధంగా మాట్లాడుతున్నాడు, మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్లకు ఏమి సందేశం ఇస్తున్నాడు, అసలు వీళ్ళు కూడా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి, అన్న పక్కన ఉండేటువంటి వాళ్ళు కూడా ఆశ్చర్యానికి గురైపోతున్నారు. అంటే ఇది మాత్రల ప్రభావమా, లేకుండా ఉంటే ఇంకేమన్నానా, లేదు ఐఏఎస్లను వాళ్ళను ఏందినైనా ఈయన ఇది చేస్తాను అంటున్నాడు. సరే నా మాటల్లో ఎందుకు అన్నేం మాట్లాడుతున్నాడో ఇందాం. ఇది ఖచ్చితంగా మాత్రల లోపమా కాదా అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. దాని గురించి మనం సపరేట్గా ఆ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్తో కూడా మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అది మీరు గన ఖచ్చితంగా ఇది మాత్రల ప్రభావమేనో అని మీకు అనిపించితే మనం డాక్టర్తో మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం ప్రజలరా. ఇక వీడియోలోకైతే పదాం. చెప్పున్నా నువ్వు చెప్పాలి, నువ్వు ఏంది కథ నీకుదా?
వారం రోజులు టైం ఇస్తున్నా, పది రోజులు నేను టైం ఇస్తున్నా, తర్వాత నేనే వస్తా ముఖ్యమంత్రిగా. వచ్చి ఎక్కడికి వస్తున్నానో నేను చెప్పను, ఏదో
నేనే ముఖ్యమంత్రిగా వచ్చాను అంటాడు, వచ్చి ఎక్కడికి వచ్చేది చెప్పనంటాడు. పది రోజుల్లో ముఖ్యమంత్రి ఎట్టయితాడు అన్నా? ఇది ఖచ్చితంగా అదే జబ్బే కదా ఇది. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు అనుకుంటున్నావా ఎట్టనా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం ఇదే పొలాలు లేకపోవాలంటే సెట్ వేసుకొని పోయినటువంటి పరిస్థితి. మనం ఎక్కడా కూడా ఇంత ఇంత దగ్గరగా ఎవరిని రైతులను ఇంత దగ్గరగా రానిచ్చినావా మనం? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, మనం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన వెనకల డెకాయిట్లు బఫంలో నూట యాభై ఒక్క మంది మన వెనకలు ఉన్నప్పుడు మనం ఈ విధంగా ఎక్కడైనా సరే మనం రైతన్నల కాడేవి మాట్లాడినటువంటి దాఖలాలే లేకపోయా. మన సొంత ఊరు పులివెందులకు పోవాలన్నా కూడా పోలీసులు వందల మంది పోలీసులు ఉండాలా, పరదా పట్లు బారికేళ్ళు పెట్టుకొని మన ఊరికి పోతుంది. ఇప్పుడు నువ్వు మళ్ళా పది రోజులకి నేను ముఖ్యమంత్రిగా ఎట్టొచ్చావు ఏందని కదా? ఏమన్నా మ్యాజిక్ ఏమన్నా చేస్తావా, లేదంటే ఉంటే ఇంకేమన్నా చేసేదానికి ఏమన్నా ప్రోపగాండా ఏమన్నా లేపుతున్నావా, ఏంది విషయం? పది రోజులకు ముఖ్యమంత్రిగా వచ్చావంటే ఇది ఖచ్చితంగా నాకైతే ఏమి చేయాలనో, నేను ప్రధానమంత్రిని చేయాలనుకుంటే ఈయన మళ్ళీ ముఖ్యమంత్రి అంటాడు. ముఖ్యమంత్రి చేసినాము అయిపోయింది నాయనా. మనం ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసినామో అందరూ చూసి మనకు పదకొండు స్థానాలు ఇచ్చినారు. ఇప్పుడు ఇంకా ముఖ్యమంత్రి వద్దు, డైరెక్ట్ అటాక్, డైరెక్ట్ ప్రధానమంత్రిని చేద్దామని చెప్పి మేము ఆలోచన చేసుకొని మేమంతా ఏకమై ముందుకు పోయేటువంటి రోజుల్లో నువ్వేమో ఈ విధంగా మాట్లాడతావు. సరే ఇంకా మాట్లాడినాడు, ఇందా ఉండండి.
ప్రాంతంలో తిరుగుతా నేను. నేను తిరిగినప్పుడు కలెక్టర్ పనితీరు ఎలా ఉంది, పంట నష్టం గురించి ఎన్యూమరేషన్ ఎలా చేశారు, అన్ని సదుపాయాలు మీకు ఇచ్చినారా లేదా అని ఇలాంటి వివరాలు నేను ప్రజలను అడిగి తెలుసుకుంటా.
మా మర్చిపోయినాడు.
ఏ ఒక్కరైనా కూడా కలెక్టర్ బాగా చేయలేదు అని అంటే మీ ఉద్యోగం పీకేస్తానని చెప్పి చెప్పి గట్టిగా చెప్తాను.
ఏంది కలెక్టర్ల ఉద్యోగాలు పీకేస్తా అంటే మొగోడు ఉన్న వాళ్ళే మన మాదిరి అంగుటిగాళ్ళు కాదు. Point number one. Point number two ఏంటంటే వాళ్ళు ఎంతో ఉన్నత చదువులు చదువుకొని కలెక్టర్లు అయినారు. మన మాదిరే పదో తరగతి ఎగ్జామ్ పేపర్ దొబ్బేసి ఏమి అట్ల కింద పెట్టుకొని రాయలా. మూడోది ఏంటంటే నువ్వు ఎవడివి కలెక్టర్లు పెరిగేసేదానికి, కలెక్టర్లు తీసేస్తానంటే ఎవరినైనా నువ్వు యా ఊరు మంది, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏంది కథ, ఏంది వ్యవహారము? ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమనుకుంటారు మనం ఈ విధంగా మాట్లాడితే అనే సోయ కూడా లేకుండా, సరే రాయిచ్చేవాడికన్నా బుద్ధి తెలివి జ్ఞానము ఏదన్నా ఉండొద్దా? అసలు దేనికి సంబంధం లేకుండా కలెక్టర్లను పెరిగేస్తానంటాం ఏంది ఇది? నేను పది రోజుల్లో ముఖ్యమంత్రిగా వచ్చానంటాం ఏంది? ఇక్కడ ఉండేటువంటి అన్న చుట్టుపక్కల ఉండేటువంటి మనుషులు నోరు ఎల్లబెట్టుకొని చూసేది ఏంది? ఇది సోయలో ఉండి మాట్లాడుతున్నాడా, సోయలో లేక మాట్లాడుతున్నాడా, మాత్రల ప్రభావమా, లేకంటే లండన్లో ఏమన్నా డాక్టర్ మారినాడా ఏందని? ఇందుకేనా ఎట్టన్నా నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా బయటకు వచ్చి మాట్లాడింది, ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టింది, ఏ రోజు ప్రజల్ని కలిసింది, ఏ రోజు మంత్రుల్ని కలిసింది? ఈ ఇటువంటి మాటలు మాట్లాడతావు అనేనా ఎట్ట నువ్వు? ఈయనేమో ముఖ్యమంత్రి అయితే నేను అందరినీ కలెక్టర్లు పెరిగేస్తానంటాడు, ఇంకొంతమంది ముఖ్యమంత్రులు అయితే మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళను, జనసేన పార్టీ వాళ్ళను, యూట్యూబ్లో మాట్లాడే వాళ్ళను లేకుండా చేస్తామని మరికొంతమంది అంటారు. ఈయన ముఖ్యమంత్రి అయితే కలెక్టర్లు పెరిగేస్తాడు, ఈయన ముఖ్యమంత్రి అయితే ఇంకా అందరినీ లేకుండా చేస్తానని ఇంకొకడు అంటాడు. వాడు ఎవడో కాదు వెంకటరెడ్డి. వెంకటరెడ్డి కూడా ఏం మాట్లాడినాడో ఇందా ఒకసారి మీరు కన్నా వినే ప్రయత్నం చేయండి ప్రజలారా. చెప్పు నాయన వెంకటరెడ్డి.
వచ్చాడంటే చచ్చాడంటే అనేది ఎవరికి పెట్టాలి తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడంటే తెలుగుదేశం కూటమి నాయకులు, ఎల్లో మీడియా, అలా ఎల్లో యూట్యూబ్లు చచ్చాతాయి, చచ్చిపోతాయి, చచ్చేది వాళ్ళు అని రాయండి.
చూడండి, ఈడేమంటాడు, ఎల్లో మీడియా అంట. సరే మనకు సంబంధం లేదులే ఎల్లో మీడియా కానీ ఇంకొకటి కానీ, యూట్యూబర్లు చచ్చిపోతారు, అన్నను వ్యతిరేకించు మాట్లాడే వాళ్ళు వాళ్ళని చంపేస్తాం, వాళ్ళు దేశాలు ఖండాలు వదిలి పారిపోవాలా అంటాడు ఈడు. అంటే మనం ఏమి సందేశం ఇస్తున్నాము? మనకు ఖచ్చితంగా ఇది మాత్రల ప్రభావమేనని నేనైతే అనుకుంటా ఉన్నా. ఎందుకంటే నేను ఇన్ని రోజులు కూడా ఏ రోజు కూడా ఏదో లండన్కు పోతున్నాడు వస్తున్నాడు లేబ్బా కొద్దిగా మెరుగైనటువంటి చికిత్స తీసుకుంటా ఉన్నాడు, ఇకనైనా మెరుగుపడతాడు, ఇకనైనా మాటలు మెరుగవుతాయి, ఆలోచన విధానం మెరుగుపడుతుంది. మనకు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చినాయి, మరి ఇదొక బాధ, మరి అదొక బాధ, ఆ డిసీజ్తో బాధపడుతున్నాడులే అని అనుకున్నాం. ఇప్పుడు అట్లేదే, ఇప్పుడు మరి అది ఖచ్చితంగా ప్రభావం అయితే ఉండదనే నాకు అనిపిస్తూ ఉన్నది. మీకేమనిపిస్తుందో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేసినారనుకో, మనం ఖచ్చితంగా డాక్టర్లతో మాట్లాడదాం. ఒక్కసారి మళ్ళా అన్నే మాట్లాడుతున్నాడో పూర్తి వీడియోని పెడతా, ఒకసారి వినండి మీరు.
వారం రోజులు టైం ఇస్తున్నా, పది రోజులు నేను టైం ఇస్తున్నా, తర్వాత నేనే వస్తా ముఖ్యమంత్రిగా.
ఆయ్
వచ్చి ఎక్కడికి వస్తున్నా నేను చెప్పను, ఏదో ప్రాంతంలో తిరుగుతా నేను. నేను తిరిగినప్పుడు కలెక్టర్ పనితీరు ఎలా ఉంది, పంట నష్టం గురించి ఎన్యూమరేషన్ ఎలా చేశారు, అన్ని సదుపాయాలు మీకు ఇచ్చినారా లేదా అని ఇలాంటి వివరాలు నేను ప్రజలను అడిగి తెలుసుకుంటా.
అమ్మా మర్చిపోయి చూడు పక్కన
ఏ ఒక్కరైనా కూడా కలెక్టర్ బాగా చేయలేదు అని అంటే మీ ఉద్యోగం పీకేస్తానని చెప్పి చెప్పి గట్టిగా చెప్తాను.
దేంతో నవ్వుతున్నారో అర్థమవుతుందా అన్న నీకు? దేంతో నవ్వుతున్నారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అర్థమవుతుందా? కలెక్టర్లు పెరిగేస్తాను ఓకే, నేను మళ్ళా పది రోజులకు వచ్చా, ఏ ప్రాంతానికి వచ్చేది కూడా చెప్పకుండా నేను డైరెక్ట్గా దిగుతాను పది రోజులకు అంటున్నావు. నేనేం చెప్తానంటే నువ్వు చెప్పిరా, ఎందుకంటే చెప్పకుండా వచ్చితే ఆడ మన బడిగా ఉండేటువంటి కాన్వాయి ఆ జిల్లా నాయకులు తప్ప కార్యకర్త అనేవాడు జగన్ వస్తున్నాడు మనం చూద్దామని చెప్పి వచ్చేవాడు ఒకడు ఉండడు, జెండా పట్టుకొని తిరిగేవాడు ఒకడు ఉండడు. అర్థమవుతుందా? ఈరోజు నువ్వు నిన్న చేసినటువంటి ఏదైతే ఉన్నదో రైతుల దగ్గరకు పోయి పరామర్శలు, ఆ పరామర్శలు ఎక్కడెక్కడి నుంచో వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చి బిర్యానీ పొట్లాలు ఇచ్చి ఆటోలు పెట్టి ఆటోల్లోంచి తేలుకొని వచ్చి నీ కాడికి వచ్చినటువంటి పరిస్థితి. మచిలీపట్నం మన ఉన్నాడు కదా మన పేరు నాని, పేరు నాని అడుగు ఒకసారి ఎంత డబ్బులు ఖర్చు పెట్టినాడో, ఎంత డబ్బులు పంచినాడో, ఎన్ని బిర్యానీ పొట్లాలు ఇచ్చినాడో, ఎన్ని ఆటోలు పెట్టినాడో, ఎంతమంది జన సేకరణ వాళ్ళందరినీ చేసి ఏ విధంగా ప్రజల్ని తీసుకొని వచ్చినారో ఎవడు మనకాడ వచ్చేటువంటి పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే మనం గతంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి పోయి ప్రజల కష్ట సుఖాలు మనం తెలుసుకొని వాళ్ళకు ప్రజాభిప్రాయంగా ప్రభుత్వం నడిచి ఉంటే మనకి ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. మనం ప్రజల అభిప్రాయం లేకుండా మనం మౌనార్కు మనం ఏదైతే అది ఆడతామని చెప్పి పబ్జీలో ఎవడో మనల్ని చంపినప్పుడు మన కోపం వచ్చినప్పుడు మనకు ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటే బతుకు ఇట్నే రగలబడుతుంది, తగలబడుతుంది. జగనన్న నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడి ఈ విధంగా మాట్లాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏం ఆలోచన చేస్తారనేది ఒకరు సోయలో ఉండి మాట్లాడు. Point number one. Point number two, నువ్వు ఇక్కడ పనికిరావు, నిన్ను ప్రజల్లోకి ఎవడు రమ్మన్నాడు? వర్షం ఏదైతే ఉన్నదో తుఫాను ఎప్పుడు ఉన్నది, తుఫాను పోయినాక మళ్ళీ ప్రశాంతంగా వచ్చి ఆడ పది రోజులు బెంగళూరు ప్యాలెస్లో నోట్ల కట్టల మీద పడుకొని ఈడికొచ్చి ఏడ తాడేపల్లి కొంపలో కొనుక్కొని ఆ మరుసటి రోజు మన వాళ్ళతో అందరితో వీడియో కాన్ఫరెన్స్లు అని చెప్పి ఈ కథలు చేసి మళ్ళా మరుసటి రోజు మళ్ళా బెంగళూరుకు పోయి మళ్ళా బెంగళూరు నుంచి మళ్ళా ఇక్కడికి వచ్చి ఎవడు ఎవడు రమ్మన్నాడు నిన్ను? ఎవడున్నా ఏడుస్తున్నారా జగనన్న రాలేదు మన రాష్ట్రానికని? ఏడుస్తా గీడుస్తా ఉంటే ఇంట్లో వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, ఒరే మా బిడ్డ ఎట్టు అయిపోయినాడే ఈ విధంగానని. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ అన్న నీకు ఒకటే చెప్తున్నా, మోహన్ అన్న, జగనన్న, ఇకనైనా ఇటువంటి సోయలేని మాటలు మాట్లాడకుండా సోయలో ఉండి మాట్లాడితే మనకు రాబోయే రోజుల్లో ఒకరో భవిష్యత్తు ఉంటుంది. ఈ పకీర్ నాయాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇటువంటి నాయాలను పక్కన పెట్టు, వద్దు మనకు, మనకు అవసరం లే.
వాడేం మాట్లాడతాడు, యూట్యూబర్లని లేపేస్తాం, ఖండాలు దాటిస్తాం. ఏం చింత, ఏం భారతదేశంలో లేవు మనమా? మనమేం పాకిస్తాన్లో ఉన్నామా? లేదంటే ఆడినామనైనా మనమా? ఇకనైనా సరే మాట్లాడేటప్పుడు నోరు ఒరే మనం ప్రజాస్వామ్యంలో ఉన్న మాట్లాడుతున్నాం అనేది ఒక రవ్వ మనసులో పెట్టుకొని, ఒక రవ్వ తలలో ఎక్కించుకొని మాట్లాడమని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా రాష్ట్ర ప్రజలారా, మా జగనన్న మాట్లాడినటువంటి వ్యాఖ్యలు మీకు ఏ విధంగా అనిపించినాయి అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.